హలో అండి, నేను రత్న. ఈరోజు రత్న కిచెన్స్లో చేపలు బెండకాయ పులుసు పెడుతున్నానండి. చూడండి చేపలు, ఈ చేపలను కానాకంతలు అంటారు. ఈ చేపలను శుభ్రంగా మనం నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా చేశాను. ఇలా శుభ్రం చేసుకుని దీంట్లో బెండకాయలు వేసి వండుతాను చూడండి, సూపర్గా ఉంటుంది. ముందుగా మనము స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలో 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి వేయాలండి. వీటిని కొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఆయిల్ పైకి తేలిందండి. బాగా ఉల్లిపాయలన్నీ కూడా బాగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 కరివేపాకు రెబ్బలు వేయాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. తర్వాత అర టీ స్పూను పసుపు వేసాను. తర్వాత అండి కారము నేనైతే 3 స్పూన్లు వేసానండి. చేపలు కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. మొత్తం ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ మనము ముందుగానే చింతపండు నానబెట్టుకుని పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ పులుసుని ఇందులో వేయాలి. పులుసు కొద్దిగా వేసి కొంచెం వాటర్ వేసండి. ఇప్పుడు మొత్తం ఈ పులుసు అంతటిని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూస్తే 10 నిమిషాల తర్వాత చూడండి పులుసు అంతా చక్కగా తిరగమాడింది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ పులుసులో వేయాలండి. పులుసులో వేసేసాక మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. 10 నిమిషాల తర్వాత మూత తీసాను చూడండి ఎంత బాగా ఉడికిందోను, చక్కగా నూనె పైకి తేలింది. ఇంకొంచెం ఎగరబెడదామండి. చూడండి ఇప్పుడైతే ఎగిరిపోయింది, దగ్గరికి అయిపోయింది. నేను 4 బెండకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. చేపల్లో బెండకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న చేపలైనా పెద్ద చేపలైనా సరే ఇలా ఒక 4 బెండకాయ ముక్కలు వేయండి. కూర ఎక్కడ లేని టేస్ట్ అంతా కూడా కూరకి వస్తుంది. ఇప్పుడండి మొత్తం కూర అంతా కూడా దగ్గర అయిపోవాలి, పులుసు అంతా ఎగిరిపోవాలండి. చూడండి మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సరిపోలేదు, నేను కొద్దిగా వేసుకున్నాను. మనము గట్టి అయితే అండి కూర వేసుకునేటప్పుడు తప్ప చేపల కూరకి ఎప్పుడు కూడా గట్టి పెట్టి అయితే తిప్పకూడదు. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర చల్లుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.